దేవుని యొక్క చిత్తం ఏంటి? గాడ్స్ will అంటారు దాన్ని. అంటే దేవుని చిత్తాన్ని ఎలా కనుగోవాలి? ఇప్పుడు మీరు ఉద్యోగం ట్రై చేస్తున్నారు, ఈ ఉద్యోగం దేవుని చిత్తమో కాదో ఎలా తెలుస్తుంది? ఒక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, ఆ అబ్బాయినే చేసుకోవాలని ఎలా తెలుస్తుంది? లేదా ఈ అమ్మాయినే చేసుకోవాలని ఎలా తెలుస్తుంది? ఈ దేవుని చిత్తాన్ని కనుగొనడంలో విచిత్రమైన ప్రాక్టీసులు క్రిస్టియానిటీ తెర మీదకి తీసుకొచ్చింది. మరలా కొంచెం సున్నితమైన సబ్జెక్ట్ ఇది, కొంచెం జాగ్రత్తగా వినండి. ఎందుకంటే అనేకులకు విరుగుడు అవ్వకపోవచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఈ పద్ధతులను పాటిస్తున్న వాళ్ళు మన మధ్యలో కూడా ఉంటారు. దేవుని చిత్తం అంటే ఇలా కనుగోవాలి, అలా కనుగోవాలని రకరకాల పద్ధతులను పాటిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆ జాబితాలో ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా విందాం. అతను దేవుని చిత్తాన్ని కనుగోవాలని ఈ వర్డ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారంటే, కొండ మీద ప్రసంగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ పదాన్ని చాలా పర్టికులర్గా ఉపయోగించాడు ఆయన. చూద్దాం ఒకసారి, చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం, జాగ్రత్తగా విందాం. అవుట్లైన్స్ మాట్లాడుకుందాం ఈరోజు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం. కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యమొచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. అక్కడి నుంచి ఆ పదం తీశారు. ఏంటంట? నీ చిత్తం పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. చిత్తం అంటే ఇంకా కాంటెక్స్ట్ కానీ ఎందుకు మాట్లాడుతున్నాడు ఇవేమీ పరిగణలోకి తీసుకోకుండా నచ్చిన పదాలని బయటకు లాగడమే క్రిస్టియన్ ప్రాక్టీసులు కొన్ని తెర మీదకి వచ్చాయి. ఈ దైవ చిత్తం అనే ఈ పదాన్ని ఇక్కడి నుంచి తీసుకుని నా లైఫ్లో దేవుని చిత్తం ఎలా జరుగుద్ది ఏంటనడానికి ఈ తడువులాట స్టార్ట్ చేశారు. అలాంటి పద్ధతుల్లో ఒక పద్ధతి మనశ్శాంతి ఉంటేనట దేవుని చిత్తం అంట. మీకు అర్థమవుతలేదు, కొంచెం జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను ఏదైనా ఒక విషయం కొరకు నేను ట్రబుల్ అవుతున్నాను అనుకోండి, లేదా ఏదన్నా నేను ఊరు వెళ్ళాలనుకుంటున్నా, లేదన్నా ఏదన్నా కొనాలనుకుంటున్నా, లేదన్నా ఒక భయంకరమైన విషయంలో నేను ఆందోళన చెందుతున్నాను అనుకోండి, అప్పుడు నేను ఇలా కూర్చుంటాను అన్నమాట. మీకు ప్రాక్టీస్లు మరి ఎంతమందికి ఎక్స్పీరియన్స్ ఉన్నా లేదు, నేను ఇలా కూర్చొని ఇలా ఆకాశం వైపు దేవుడిని చూసి, పరలోకమందున మా తండ్రి, పరలోకమందు నెరవేరుతున్న నీ చిత్తము భూమి యందును నెరవేరునుగా. కానీ ఆ సందర్భాన్ని అలా చదువుతారు, కానీ అది అసలు విషయం గాలికి వదిలేసి ఇప్పుడు చిత్తం ఎలా తెలియజేస్తాడంటే దేవుడు ఇన్నర్ పీస్ ఇస్తాడంట. పీస్ అంటే సమాధానం, అంటే ఒక తెలియని నెమ్మది వస్తుంది అనమాట. అంటే ఆ విషయాన్ని కొరకు నాలో గలిబిలి లేకుండా, ఆ విషయాన్ని కొరకు నాకు ఆందోళన లేకుండా, ఆ సంగతిని గురించి నాకు ఏం కంగారు లేకుండా, జరిగిపోతున్న సంగతి విషయంలో నేను అలా మనశ్శాంతిగా ఉన్నాను అనుకోండి, అది ఎవరి చిత్తం అనమాట?
అది ఎవరు చెప్పారు? ఇలా అనేసుకుంటారు ఇంకా అలాగా. అంటే ఒక గలిబిలి లేకుండా, ఒక కంగారు లేకుండా, అది ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు నాకు ఏం టెన్షన్ లేకుండా, టెన్షన్ ఏం ఫీల్ అవ్వకుండా, పీస్ఫుల్ మైండ్తో అనుకోండి, ఆ పీస్ ఎవరు ఇచ్చినట్టు అనమాట. దాన్ని ఇన్నర్ పీస్ అంటారంట. అదొక పద్ధతి. అంటే ఇప్పుడు నాకు టెన్షన్ లేకుండా ఉంటే అది దేవుని చిత్తం. ఆ విషయాన్ని గురించి నేను టెన్షన్ అయితే చెప్పండి దేవుని చిత్తం కాదు. అంటే ఒక సంగతి నేను టెన్షన్ అవుతుందంటే దేవుని చిత్తం కాదు, అది టెన్షన్ అవ్వకపోతే దేవుని చిత్తం. నేను అడుగుతున్నా, ఎక్కడైనా దీనికి బేస్మెంట్లు ఉన్నాయా? రెఫరెన్స్లు ఉన్నాయా? మరి ఎలా తీసుకొచ్చారు? వాళ్ళ ఇష్టం. ఎవరు తీసుకొచ్చారో తెలియదు, కానీ కొన్ని పద్ధతులు నాకు తెలిసి వెస్టర్న్ కంట్రీస్ నుంచి ఎక్కువ వచ్చాయండి. ఆ తీసుకొచ్చిన ఇలాంటి డౌన్లోడ్ చేసిన మెథడ్స్ అన్ని ఫాలో అయిపోయి హృదయంలో శాంతి లేకుండా, సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా అంతర్గత ఆందోళన ఉంటే అది దేవుని చిత్తం కాదని, శాంతి సమాధానం అంతర్గత గోళం గందరగోళం ఏమీ లేకుండా సమాధానంగా ఉంటుంది దేవుని చిత్తమని ఇలాంటి ప్రాక్టీసులు తెర మీద తీసుకు. ఒకవేళ ఇదే రైట్ అయితే బాగానండి, ఆ పద్ధతి ఆ ఫస్ట్ ప్రాక్టీసే రైట్ అయితే కొన్ని రెఫరెన్స్ దానికి యాంటీగా ఉంటాయి. ఎప్పుడైనా గమనించారు లేదు? దేవుని చిత్తంలో మొట్టమొదటి చిత్తం ఏంటి చెప్పండి? వాళ్ళు తీసుకున్న రెఫరెన్సే, పరలోకమందు నీ చిత్తం నెరవేరుతున్నట్టు భూమి అందులో నెరవేరును. దేవుని చిత్తంలో ఆ కాంటెక్స్ట్లో దేవుని చిత్తం పరలోకమందు నెరవేరుతుంది, భూమి మీద నెరవేర్చిన దేవుని చిత్తం ఏంటంటే సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త ప్రకటించడం దేవుని చిత్తం. పరలోకమందు దేవుని ఇష్టం ఎలా నెరవేరుతుందో భూలోకంలో కూడా దేవుని ఇష్టమే మనుషుల్లో కూడా నెరవేరడం దేవుని చిత్తం. అంటే దీనిలో ఇలా పిండితే మనకు వచ్చే సారం ఏంటంటే సువార్త ప్రకటించి మనుషులను మార్చడం చెప్పండి దేవుని చిత్తం. ఇప్పుడు బాగా వినాలి, సువార్త ప్రకటించి మనుషులు మార్చడం దేవుని చిత్తం అనే పాయింట్ మీకు అర్థమైందిగా. ఇప్పుడు మిమ్మల్ని ఉన్నాను, సువార్త ప్రకటించడం దేవుని చిత్తం అందరూ తెలుసు కదా. మీలో ఒకరిని పిలిచి నాలుగు మాటలు సువార్త చెప్పండి బ్రదర్ అంటే మీరు ఏం చేస్తారు? తడిసిపోతే మీ సొక్క, కంగారు అయిపోతారు, ముసుగులు ఎగిరిపోతాయి, మీ సొక్కాలు తడిసిపోతాయి, తడిసిపోవు. ఇప్పుడు బాగా వినండి, ఒక విషయాన్ని గురించి టెన్షన్ అయితే అది ఏం చిత్తం కాదు? ఎలా ప్రాక్టీస్లో నుంచే ఒక విషయాన్ని గురించి టెన్షన్ అయితే అది ఎవరి చిత్తం కాదు? దేవుని చిత్తం కాదు. ఒక విషయాన్ని గురించి టెన్షన్ కాకపోతే ఎవరి చిత్తం? ఇప్పుడు నేను సువార్త చెప్పడం అనేది దేవుని చిత్తమే కదా. ఇప్పుడు నేను పిలిచి నాలుగు మాటలు చెప్పమంటే ఇప్పుడు నీకు టెన్షన్ వస్తుందా, సమాధానకరంగా ఉందా? చెప్పాలి. మరి టెన్షన్ వస్తే దేవుని చిత్తమా నీ పద్ధతి ప్రకారం? కాదు. టెన్షన్ రాకపోతే చెప్పండి దేవుని చిత్తం. ఇప్పుడు దేవుని చిత్తమైన సువార్త చెప్పమంటే నీకు టెన్షన్ వచ్చేస్తుందంటే ఈ ప్రాక్టీస్లు ఇప్పుడు దీన్ని రైట్ అంటారా రాంగ్ అంటారా? చిన్న చిన్న లాజిక్లు ఉపయోగిస్తేనే వీళ్ళ విల్లేంటో మనకు అక్కడే అర్థమైపోతుంది. ప్రకటించే వాళ్ళు కావాలి, ప్రకటించే వాళ్ళు కావాలి, ప్రార్థించే వాళ్ళు కూడా ప్రకటించే వాళ్ళు కావాలి. ప్రకటించడం దైవ చిత్తమా కాదా?
ప్రకటించిన సువార్త ప్రకటన అనేది దైవ చిత్తమే కదా. సువార్త ప్రకటన అనేది దైవ చిత్తం అయితే ఇప్పుడు ఆ దైవ చిత్తాన్ని నెరవేర్చడంలో మనం తొలి ప్రసంగం చేసినప్పుడు మన టెన్షన్ వస్తుందా రాదా? స్టార్టింగ్లో నేను పాటలు పాడేవాడిని పబ్లిక్ మీటింగ్లో. పాటలే వచ్చి మనకు, ప్రసంగాలు రావు. ఆ పాట కూడా వచ్చింది పద్ధతిగా చక్కగా ఒక పాట పాడేవాడిని, పాటలే పాటలు పాటలు పాడేవాడిని. తర్వాత ఒకరోజు ప్రసంగం ఇచ్చారు. నేను ఏం చెప్తున్నాను నాకే తెలియదు, ఈయన కూడా ఏమంటున్నాడో తెలియదు. చెప్పండి ఏం చెప్తున్నాను చెప్తున్నాను. మొత్తం మీద గట్టిగా కేకలేసి ముగించేశాను. నేను అడుగుతున్నాను, నాకు అర్థమవుతుంది. ఇప్పుడు దేవుని చిత్తం అనగానే టెన్షన్ లేకుండా చెప్పాలి. పాట ఏమో టెన్షన్ లేకుండా పాడుతున్నాం అలవాటు కనుక. ప్రసంగం చెప్పమంటే కాలు చేతులు వణికేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి పద్ధతులు ఇక్కడ తీసుకొస్తే దైవ చిత్తమైన సువార్త విషయంలో నేను టెన్షన్ అవుతున్నప్పుడు అబ్బో ఇక్కడ దేవుని సువార్త చెప్పడం దేవుని చిత్తం కాదని నేను అనుకుంటే అది సబవా? సమయమందును అసమయమందును, ఈ ప్రాంతమందైనా భూదిగంతాల వరకైనా సువార్త ప్రకటన చేయడమే దేవుని చిత్తమైనప్పుడు నా ప్రాక్టీస్లో నుంచి ఇప్పుడు ఇక్కడ సువార్త చెప్పకూడదు కాబట్టి దేవుడు నాకు టెన్షన్ ఇచ్చేసాడు, ఇక్కడి నుంచి పంపించేసాడంటే నిన్ను దేవుడు ఏం చేస్తాడు చెప్పు? బతుకునక కప్పెడతాడు. నిన్నేమనుకుంటున్నాను? దైవ చిత్తం అనగానే ప్రాక్టీసులు తీసుకురాకండి. రెండవది, టెన్షన్ వలన దేవుని చిత్తం కాదంటే మరొక సందర్భం చూడండి ఒకసారి. గెత్సెమనే వనములో యేసుక్రీస్తు వారు ఎంత టెన్షన్ అయ్యాడండి. ఆ టెన్షన్ ఎంత తీవ్రస్థాయికి వెళ్ళిందో తెలుసా? చెమట రంధ్రాల నుంచి ఏమొచ్చిందంట? రక్తం వచ్చిందట. బీపీ లెవెల్స్ ఆ టైంలో ఆయనకి ఎలా ఉన్నాయట? రక్తం కారేంతగా ఉన్నాయంట. ఆయన చాలా టెన్షన్ అవుతున్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవుని చిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పట్ల ఏంటో తెలుసా? మానవుల కొరకు భూమికి ఆకాశానికి మధ్యలో తన ప్రియ సుతుడైన తన కుమారుడు చచ్చిపోవడం దేవుని చిత్తమా కదా? ఇప్పుడు దైవ చిత్తం ఏంటంటే ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడిపోతూ మానవుల కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోవడం తండ్రి చిత్తం. ఇది తండ్రి చిత్తం. ఆ తండ్రి చిత్తం కొరకు యేసుక్రీస్తు వారు ఏమని ప్రార్థన చేస్తున్నారు? సాధ్యమైతే ఈ గిన్నె అంటే ఆ సిలువ గడియ నా యొద్ద నుంచి తొలగించు, అయినను అది నీ చిత్తమే గనక నీ చిత్తమే సిద్ధించుగాక. ఇప్పుడు ఆయన చిత్తాన్ని చేయడానికి సాక్షాత్తు యేసుక్రీస్తు వారి టెన్షన్ అవుతున్నాడు లేదా? ఆయన గుండెల్లో ఆందోళన ఉందా లేదా? ఆయన గుండెల్లో గాబరా ఉందా లేదా? ఆయన స్థితిగతులు టెన్షన్ లెవెల్స్ పెరిగిపోయే లేదా? ఇప్పుడు ఆ టెన్షన్ పెరిగిపోయింది కనుక ఇది తండ్రి చిత్తం కాదు కనుక నేను ఇంకా సిలువ కట్టాన్ని వాయిదా వేసుకుంటున్నానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నాడా? గెత్సెమనే మనలో గుద్దెత్తాడు ఇలాగ అన్నావంటే మళ్ళీ చెప్తున్నాను. అలాంటి ప్రాక్టీసులు రెఫరెన్స్కి సరిపోతాయా? లేదు. మరి ఎలా వచ్చినాయి? God's will, God's will, will of God, God's will, will of God, దేవుని చిత్తం, దేవుని చిత్తం. నేను అడుగుతున్నాను, పదాలు బాగానే బట్టి పట్టారు. అసలు దేవుని చిత్తం అంటే తెలుసా?